అనంతపురం జిల్లా కసాపురంలో కన్న కూతుర్ని తండ్రి హత్య చేసిన ఘటన కలకలం రేపుతోంది. ఈ ఘటనలో తండ్రి రామాంజనేయులతో పాటు ఆయన ఇంకో కుమార్తె భర్త మారుతిని పోలీసులు అరెస్ట్ చేశారు. తిలక్ నగర్ తుపాకుల రామాంజనేయులు కుమార్తె భారతి, యశ్వంత్ ప్రేమించుకుంటున్నారు. ప్రేమ వ్యవహారం నచ్చని తండ్రి భారతిని అనేక మార్లు మందలించాడు. అయితే ఆమె యశ్వంత్ను వివాహం చేసుకుంటానని తెగేసి చెప్పింది. ఆగ్రహించిన తండ్రి అల్లుడు గంధోడి మారుతిలు మార్చి 1వ తేదీ భారతితో పాటు ఆమె సర్టిఫికెట్లు, ఆధార్ కార్డు తీసుకుని కసాపురం గ్రామ శివారు ప్రాంతంలోకి తీసుకువెళ్లి భారతిని చెట్టుకు ఊరివేసి హత్య చేసినట్లు సిఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు. శవాన్ని కిందకి దింపి సర్టిఫికెట్లు, ఆధార్ కార్డు మృతదేహంపై పెట్టి పెట్రోల్ పోసి దహనం చేశారన్నారు. ఈ ఘటనపై వీఆర్ఓ సమాచారంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. అనుమానంతో రామాంజనేయుల్ని అదుపులోకి తీసుకుని విచారణ చేశామన్నారు. నిందితులను అరెస్ట్ చేసి ఆటోను స్వాధీనం చేసుకున్నామన్నారు.
రామాంజనేయులు ఎవరైతే అమ్మాయి తండ్రి ఉన్నారో అతను, అతని పెద్దల్లుడు మారుతి అని చెప్పేసి ఇద్దరు కూడా అమ్మాయిని మాట వినకపోతే చంపాలనే ఉద్దేశంతో ఇంటికా నుంచి ఆటోలో కూర్చోబెట్టుకునేసి కసాపురం గ్రామ పరిధిలో ఉన్నటువంటి తిక్కస్వామి దర్గా దగ్గర తీసుకుపోయారు. అక్కడ తీసుకుపోయి చివరిసారిగా ఒకసారి మళ్ళీ ఆలోచించమ్మా, నువ్వు మనసు మార్చుకో, అబ్బాయిని మర్చిపో, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తామని చెప్పినా కూడా వినకపోయేసరికి రామాంజనేయులు అమ్మాయి తండ్రి ఎవరైతే ఉన్నారో అతను తనతో పాటు తెచ్చుకున్న ఒక తాడుని చెట్టుకి తిక్కస్వామి దర్గా పక్కన ఉన్నటువంటి ఒక వేప చెట్టుకి ఉరిలాగా వేయడం జరిగింది. అప్పుడు అమ్మాయి ఆ ఉరికి తన తలను పెట్టేసి అమ్మాయి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన తర్వాత అమ్మాయిని కిందికి దించి వీళ్ళతో పాటు తీసుకున్నటువంటి పెట్రోల్ను అమ్మాయి ఒంటిపైన పోసి నిప్పంటించేసి ఖననం చేయడం జరిగింది అనమాట. సో అయిపోయి ఖననం జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా అక్కడ నుంచి ఇద్దరు పారిపోవడం జరిగింది. పారిపోయేసి ఇంట్లో నార్మల్గా సాధారణంగా ఉండినారు, ఏమీ తెలియని మరి. నిన్నటి దినము మాకు ఉదయం 8 గంటలప్పుడు విఆర్ఓ గారు శ్రీకాంత్ అని చెప్పేసి మాకు ఇట్లా తిక్కస్వామి దర్గా దగ్గర ఒక గుర్తు తెలియని ఆడ వ్యక్తి సేవ ఉందని చెప్పేసి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మేరకు మేము దర్యాప్తులో భాగంగా ఈరోజు అమ్మాయి తండ్రిని, అదేవిధంగా మారుతి అంటే అమ్మాయికి బావ అవుతాడు, రామాంజనేయులు పెద్దల్లుడు, ఇద్దరిని అరెస్ట్ చేసినాము.